చూడండి రైతు మిత్రులారా, నాకున్న ఒక అర ఎకరం భూమిలో సోయా విత్తడానికి కొరకు నేను తోటకు రావడం జరిగినది మిత్రులారా. నేను తీసుకువచ్చినటువంటి వెరైటీ గాయత్రి సీడ్స్ వారి సురాజ్ గోల్డ్ 501 నంబర్ వెరైటీ. చూడండి మిత్రులారా, ఈ సోయాలో ఏ విధంగా కనబడుతున్నాయో మీరు ఈ వీడియోలో చూడవచ్చు. ఇది గాయత్రి సురాజ్ గోల్డ్ 501 నంబర్ వెరైటీ. ఇది యావత్మల్లో తయారైనటువంటిది. మనం ఒక ఎకరానికి కనీసం 25 కిలోలు ఉపయోగించాల్సి ఉంటుంది మిత్రులారా. నాకున్న ఒక అర ఎకరంలో ఈరోజు విత్తుతున్నాను మిత్రులారా. ఈ విత్తడం వచ్చేసి ఇక్కడ ట్రాక్టర్ సోయాబీన్ విత్త మిషన్ ఉన్నది. దీంట్లో మనము అడుగు మందు, అదేవిధంగా సోయా పోసుకొని ఇప్పుడు ట్రాక్టర్ ద్వారా విత్తడం జరుగుతుంది మిత్రులారా. ఒక ఎకరం కొరకు కనీసం 25 కిలోలు ఉపయోగించాల్సి ఉంటుంది. నేను తీసుకువచ్చినటువంటి విత్తనం గాయత్రి సురాజ్ గోల్డ్ 501 నంబర్. నాకున్నటువంటి అర ఎకరంలో ఇప్పుడు ట్రాక్టర్ ద్వారా విత్తిస్తున్నాను మిత్రులారా. మీరు చూస్తున్నారు ఈ ట్రాక్టర్ అనేది సోయాబీన్ ఏ విధంగా విత్తుతుందో చూస్తున్నారు. Please like, share and subscribe my YouTube channel.